హాయ్ అండి, welcome to Lucky the Star channel. నేను మీ లక్ష్మి. ఈరోజు రెసిపీ వచ్చేసి అటుకుల దద్దోజనం అండి. 5 మినిట్స్లో చేసేసుకోవచ్చు అటుకుల దద్దోజనం. బ్యాచిలర్స్ కూడా చేసుకోవచ్చు అండి, చాలా సింపుల్. దానికోసం నేను ఒక కప్పు అటుకులు తీసుకున్నానండి. వాటర్ పోసుకొని నీట్గా 2 టైమ్స్ కడిగేసుకొని వాటర్ వంపేసుకొని అటుకుల్ని పక్కన పెట్టేసుకున్నాను. 2 మినిట్స్ అలా పెడితే అటుకులు వాటర్ని పీల్చేసుకుంటాయండి, సాఫ్ట్గా అయిపోతాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూడండి, అలాగా పీల్ చేసుకున్నాయి కదా అటుకులు. ఇప్పుడు దానిలోకి కమ్మని పెరుగు వేసుకుందామండి. పుల్లని పెరుగు వేయద్దు, టేస్ట్ బాగోదు. సరిపడినంత సాల్ట్ వేసుకుందాము. మనకి ఒంట్లో ఓపిక లేనప్పుడు, ఇంట్లో కూరగాయలు లేనప్పుడు, ఇలాగ ఏదన్నా బయటికి వెళ్ళాలన్నప్పుడు సడన్గా ఫాస్ట్గా 5 మినిట్స్లో రెడీ చేసుకోవచ్చు. ఇలాగ దద్దోజనం అనేది పొట్టకి చాలా హాయిగా అనిపిస్తుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకొని పక్కన పెట్టేసుకుంటే సాఫ్ట్గా అయిపోతుంది. ఇంకా నేనైతే ఒక క్యారెట్ని తురిమి పక్కన పెట్టేసుకున్నాను. 3 పచ్చిమిర్చిని కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. 1 ఇంచు అల్లం ముక్కను కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే కొంచెం కొత్తిమీర కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. చూడండి, సాఫ్ట్గా అయింది. ఇప్పుడు తురుము పెట్టుకున్న క్యారెట్ని వేసుకుంటున్నాను. అలాగే కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను. కొంచెం అల్లం ముక్కలు కూడా వేసుకుంటున్నాను. నేను ఆనియన్ వేయట్లేదండి, మీకు ఆనియన్ నచ్చితే వేసుకోండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటుందండి. నోట్లో వేసుకుంటేనే అలా కరిగిపోయిద్ది. ఇప్పుడు పోపు పెట్టుకుందామండి. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేడయ్యాక పోపు గింజలు వేసుకుందాము. 2 ఎండుమిర్చి కట్ చేసి వేసుకుందాము. ఎండుమిర్చి వేసుకున్నాక పోపు కొంచెం వేగనించుకుందాము. వేగాక మనము కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకుందాము. కొంచెం మిరియాలు కూడా వేసుకున్నాను, 1 స్పూన్ మిరియాలు వేసుకున్నాను. కొంచెం కరివేపాకు వేసుకొని ఇంగువను కూడా వేసుకున్నాను. పోపుని దద్దోజనంలో వేసుకొని కలుపుకుందామండి. కమ్మని దద్దోజనం రెడీ అయిందండి. చాలా ఫాస్ట్గా రెడీ అవుతుందండి. అప్పుడప్పుడు ఇలా ట్రై చేయండి. దేవుడి దగ్గర నైవేద్యం పెట్టుకోవాలన్నా ఎక్కువ టైం పట్టకుండా ఫాస్ట్గా రెడీ అవుతుంది. లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.